త్యాగరాజు గారు ముగ్గురు అన్నదమ్ములని చెప్పుకున్నాం కదా. మొదట ఆయన పంచనదయ్య, రెండో ఆయన పంచాపకేశవయ్య, మూడు త్యాగబ్రహ్మం గారు. వీరిలో పంచాపకేశ బ్రహ్మం గారు చిన్నతనంలో అనారోగ్యంతో మరణించడం జరిగింది. ఇక పంచనదయ్య గారు, త్యాగయ్య గారు ఉన్నారు. పంచనదయ్య గారు త్యాగయ్య గారికి పెద్దన్న గారు, అంటే వయసు మించి కూడా కొంత వారిద్దరి మధ్య తేడా ఉంది. ఇద్దరు గౌరవంగానే ఉండేవారు ఒకరి పట్ల ఒకరు. ఒకే ఇంట్లో అంటే ఉమ్మడి కుటుంబంగానే పెళ్ళి అయిన తర్వాత కూడా కాలక్షేపం చేస్తూ ఉన్నారు. ఇక పంచనదయ్య గారు తంజావూరు మ్యాజిస్ట్రేట్ కార్యాలయంలో గుమాస్తాగా చేస్తూ ఉండేవారు. ఏ వృత్తి లేకుండా రాముడికి తన జీవితాన్ని అంకితం చేసుకొని జీవితం అంతా ఒకే విధంగా నడుపుతున్నటువంటి త్యాగబ్రహ్మం గారు కూడా అదే ఇంట్లో ఉండేవారు. వారిద్దరితో పాటు తల్లి కూడా ఉండేవారు. త్యాగయ్య గారి కుటుంబం, పెద్దన్న గారి కుటుంబం, తల్లిగారు అందరూ కలిసే ఉండేవారు. అయితే సొంఠి వెంకటరమణయ్య గారు అంటే త్యాగయ్య గారి గురువు గారు ఎప్పుడైతే శరభోజీ మహారాజా ఆస్థానంలో త్యాగయ్య గారి ప్రోగ్రాం పెట్టి ఆయన కచేరీని 10 మందికి తెలిసేటట్లు చేశారో, అద్భుతమైన కార్యక్రమాన్ని ఆయన అందరూ ఆకట్టుకునేలాగా పాడినందుకు గాను శరభోజీ మహారాజు కూడా విని తన గురించి కూడా కొన్ని కీర్తనలు రచించమని, తన ఆస్థానంలో వచ్చి పాడమని మరొక ఆహ్వానాన్ని ఆయన ఇంటికి పంపారు. ఆ పంపటం కూడా గొప్ప లాంఛనాలతో, కానుకలు, నగలు, ఇలాంటి మొదలైన ధనము, ఇటువంటి పెద్ద పెద్ద కానుకలతో, విలువైన కానుకలతో ఆయన త్యాగరాజు గారి ఇంటికి పంపడం జరిగింది మనుషుల్ని. అది చూసిన త్యాగరాజు గారు రామాంకితంగా తన జీవితాన్ని గడుపుతూ సేవ అంతా రాముడికే చేసుకునే వ్యక్తి కనుక, భగవంతుని పట్ల ఆధ్యాత్మికంగా ఎంతో ఎదిగిన మనిషి కనుక వాటిని స్వీకరించకుండా నిధి చాలా సుఖమా రాముని సన్నిధి సేవ సుఖమా నిజముగ బల్కు మనసా నిధి చాలా సుఖమా అనే కీర్తన పాడి ఆ ఆహ్వానాన్ని తిరస్కరించి రామునికి తప్ప అన్యులకి తన కీర్తనలు ఇవ్వనని, వారి రామాంకితంగా చేసిన కీర్తనలే తనకిష్టమని విషయాన్ని తెలియజేస్తూ నిర్ణయం తీసుకొని తిరస్కరించడం జరిగింది శరభోజి గారి ఆహ్వానాన్ని. అది చూసిన పంచనదయ్య గారికి ఆగ్రహం వచ్చింది. తల్లి కూడా త్యాగబ్రహ్మం గారినే సమర్థించారు. మరి అన్నగారేమో కుటుంబ పోషణ అంతా తన మీద పడింది, అందరినీ చూడలేక ఆయన కోపగించుకుని త్యాగయ్య గారి పట్ల వేరుపడమని, ఆస్తి పంపకాలు, ఇంట్లో నుంచి వెళ్ళిపోమ్మని, ఇటువంటి గృహ ఛిద్రాలు కొన్ని జరిగాయి ఆ టైంలో. తల్లి కూడా త్యాగరాజు గారిని అనుసరిస్తూ వారి దగ్గరే ఉండిపోవటం. అసలు అప్పుడు జరిగింది ఏంటంటే ఆయన వెళ్ళగొట్టడం, పంచనదయ్య గారు త్యాగయ్య గారి కుటుంబాన్ని వెళ్ళగొట్టడం జరిగింది. త్యాగబ్రహ్మ గారు కింద ఇంటి దగ్గర ఉన్న అరుగుల మీద కూర్చుని రాత్రంతా జాగారం చేశారట. అదే సమయంలో ఆ విషయం ఊరు అంతా తెలిసి ఈయన ప్రియమిత్రుడైనటువంటి మొట్టమొదటి శిష్యుడు, మొట్టమొదటి స్నేహితుడు తంజావూరు రామారావు గారు, తంగిరాల రామారావు గారు ఆయన పేరు, తంజావూరు రామారావు గారుగా ప్రసిద్ధి. ఆయనకి తెలిసిందిట. ఆయన వెంటనే త్యాగయ్య గారి దగ్గరకు వచ్చి, మీరు ఇలా ఇక్కడ బాధపడుతూ ఉండటం కాదు, మా ఇంటికి రండి అని చెప్పి ఆహ్వానిస్తే ఆ ఆహ్వానాన్ని కూడా తిరస్కరించి, నేను ఏది జరగాలో భగవంతుడే చూసుకుంటాడు అనే ఉద్దేశంతో త్యాగయ్య గారు ఉండిపోవడం. అప్పుడు తంజావూరు రామారావు గారేమో పంచాయతీ పెట్టించడం, మ్యాజిస్ట్రేట్ కోర్టు ద్వారా వెళ్ళి చెరొక భాగం అంటే ఇంటిలో త్యాగయ్య రామబ్రహ్మం గారి ఇంటిని రెండు భాగాలుగా చేసి ఒక భాగం ప్రభుత్వ పరంగా త్యాగయ్య గారికి కూడా ఇప్పించటం జరిగింది. అందులో ఆయన కృషి చాలా ఉంది. అయితే పోషణ అనేది, కుటుంబ పోషణ అనేది ఎలా జరగాలి అనుకున్నప్పుడు అనేక సందర్భాల్లో పూర్వీకులు అనుసరించినటువంటి ఉంచవృత్తి అనే ప్రక్రియ ద్వారా ఆయన తన జీవితాన్ని గడుపుకోవటం ప్రారంభించారు. ఈ ఉంచవృత్తి కూడా ఆ త్యాగరాజు గారు ఇష్టపూర్వకంగా చేశారు. అలాగే రామారావు గారు కూడా ప్రోత్సహించారు. ఎందుకంటే త్యాగయ్య అభిమానధనుడు, ఒకరి దగ్గర డబ్బులు కానీ వస్తువులు కానీ తీసుకునేవారు కారు. కనుక ఉంచవృత్తిని తను మార్గంగా ఎంచుకొని జీవితాన్ని గడపటం మొదలుపెట్టారు. ఆ ఉంచవృత్తి ఏమిటి అంటే ప్రతిరోజు ఒక ఐదిళ్ల దగ్గర ఆగి వారిచ్చే ఏదైతే ఇస్తారో ఆ వస్తువులు కానీ, డబ్బులు కానీ, బియ్యం కానీ, ఇలాంటి వస్తువులు ఏమైనా సరే తీసుకొని ఆ రోజుకి జీవితం గడపటం.
అలా వారం రోజులకి సరిపడా మాత్రమే తీసుకునేవారట ఎవరి దగ్గరైనా. ఆ తర్వాతే ఇక ఎవరి దగ్గర యాచించేవారు కాదుట. ఆ ఉంఛవృత్తి అనేది ఈ సాంప్రదాయం త్యాగయ్య గారి దగ్గర నుంచి మొదలైంది మళ్ళీ. ఇక ఇలా సరిపోవట్లేదని రామారావు గారు చాలామంది సంపన్నుల ఇళ్లల్లో వీరి కచేరీలు ఏర్పాటు చేసి వారు ఇచ్చేటటువంటి సంభారాల ద్వారా వీరికి జీవనాధారం చూపించటం, ఆయనకి ఇష్టం లేకుండా చేయకుండా ఇష్టంతోనే చేసేటట్టుగా కొన్ని కార్యక్రమాలు ఏర్పాటు చేయటం కూడా చేశారట. అలా ఆదుకుని ఆ కుటుంబానికి బాసటగా తంజావూరు రామారావు గారు, తంగిరాల రామారావు గారి ఇంటి పేరు నిలబట్టం జరిగింది. ఈయన ప్రోద్బలంతోనే ఘనరాగ పంచరత్నాలు కూడా త్యాగయ్య గారు రచించారని ప్రతీతి. ఇంకా కొన్ని విశేషాలు మరొక వీడియోలో.